అది కేవలం ప్రేక్షకులు వారు. ప్రేక్షకులు దేనికంటే నాటకానికి ప్రేక్షకులు, సంగీత కార్యక్రమానికి శ్రోతలే. కాబట్టి సహృదయ శ్రోతలైన మీకు అందరికీ నమస్కారం. Ghantasala గారి గురించి అయిన నా మొట్టమొదటి గీతం రూపొందినప్పటి నుంచి Ghantasala గారితో బాగా సాన్నిహిత్యం ఉంది నాకు. అంటే 1962, 61, 62 ఆ ప్రాంతం. నేను రచించిన 3000కు పైగా గీతాల్లో గానం చేసిన Ghantasala గారు సుశీల యుగళ గీతంగా గానం చేసిన పాట ఏంటది? నన్ను దోచుకుందుటే వన్నెల దొరసాని. నిజానికి మా ఎస్వి రామారావు గారికి తెలుసు, నేను మొట్టమొదట రాసిన గీతమేమో యుగళ గీతం, మరొక యుగళ గీతం. దాన్ని Ghantasala గారు జానకి పాడారు. అది కలల అలలపై తేలెను మనసు మల్లె పువ్వై. రికార్డైన మొట్టమొదటి గీతం ఇది. ఆ గీతమైనా ఈ గీతమైనా రెండిట్లో Ghantasala గారు ఉన్నారు. సుశీల ఒక దాంట్లో, జానకి ఒక దాంట్లో ఉన్నారు. వీరు చాలా ప్రసిద్ధ గాయనీమణులు. Ghantasala గారి గాన అంటే సినీ గీత గాన చాతుర్యం గురించి చాలా సభల్లో చాలామంది అస్మదాదులు చెప్పి ఉన్నారు. ఇవాళ నాకెందుకు Ghantasala గారు గుర్తొస్తున్నారు, భగవద్గీత గానం చేసిన Ghantasala గారు. కారణం ఏమిటంటే నిన్నగాక మొన్న రష్యాలో ఒక వికట మనస్కత ఏర్పడి భగవద్గీతను మేము ఒప్పుకోవడం లేదు, ఏదో నిషేధిస్తున్నాము, బహిష్కరిస్తున్నాము ఏదో అని వచ్చింది. తర్వాత తప్పు తెలుసుకుంటున్నట్టు ఈ మధ్య తెలిసింది. భగవద్గీత అనగానే Ghantasala గారు గుర్తొస్తారు నాకు. సినీ గీతాలన్నీ ఒక ఎత్తు, భగవద్గీత ఒకవైపు. భగవద్గీతకు ఆయన వ్యాఖ్యాన సమేతంగా వివిధ రాగాల్లో గానం చేశాడు ఆయన. భగవద్గీత గానాన్ని ఒకవైపు, ఆయన పాడిన సినిమా గీతాలన్నీ ఒకవైపు పెట్టి చూచితే మొగ్గు భగవద్గీత వైపే చూపుతుండేది.
ఇవాళ చాలా సంతోషం. ప్రవాసాంధ్రుడు ఎవరండి మీరు పేరు? మోహన్ రావు గారు వచ్చారని పరిచయం చేశారు. ఆశా శ్రీలత వ్యాఖ్యాత్రి. కానీ చిన్న సవరణ చేస్తున్నాను, సహృదయత్వం స్వీకరించాలి మీరు. ఎప్పటికీ విదేశాల్లో స్థిరపడ్డ వారిని ప్రవాసాంధ్రులు అనకూడదు, విదేశాంధ్రులు అనాలి. ఇప్పటి నుంచి అది చూడండి మీరు. విదేశాంధ్రులు, విదేశంలో స్థిరపడ్డవారు. మరి ఇతర రాష్ట్రాల్లో, బీహార్లో, యూపీలో స్థిరపడ్డవారు ఏమంటారు మీరు అని అడిగారు అనుకున్నాను. రాష్ట్రేతరాంధ్రులు. ఎవరిది బాగా నవ్వారు? నువ్వా? Kishor Kumar. తప్పేం లేదు, బాగా మంచి పని, బాగా నవ్వారు ఆయన. ప్రాంతాన్నే కాక ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారిని అందరినీ కూడా రంజింపజేశాడు. అలాంటి మహనీయుడు, గొప్ప గాయకుడు, చాలా మంచి హృదయం. అతను కొన్ని పాటలు అప్పుడప్పుడే, ఇప్పుడు ఉంటే కొంచెం ఆయనకు సమస్య వచ్చేది, గుండె జబ్బు వచ్చేది ఆయనకు. నిన్ను నేను పట్టుకుంటే నేను, నువ్వు ముట్టుకుంటే జానా దరిదానా, ఇదే దరిదానా నెరజానా ఏమంటారో తెలియదు. ఆ రోజుల్లోనే ఒకటి రెండు గీతాలు ఆయన వేరే పాడినప్పుడు రెడ్డి బాబు అనేవాడు నన్ను. రెడ్డి బాబు, ఏం పాటలు ఇలా వస్తున్నాయి బాబు, ఏం చేద్దాం మరి? సహనం, సౌశీల్యం, ఎంత శీలం అంటే అతనిది సంగీతమే సర్వస్వంగా భావించాడు. అలాంటి మహనీయుడు అమరగాయకుల వరసలో వారిని ముందుగా చేర్చడం మనందరికీ సంతోషజనకమైనది. ముందుగా వైకే నాగేశ్వరరావు Yuvakalavahini తరఫున ముందుగా అమరగాయకుడు Ghantasala ను చేర్చారు. చివరి రోజేమో హిందీ అమరగాయకుడు రఫీని చేర్చారు. ఏమిటిది అంటే మనకు తెలుగుకి Ghantasala గారు ఎంతో, హిందీ సినిమాల్లో మన రఫీ అంతే. అక్కడ ముఖేష్ ఉన్నాడు, మన పివి శ్రీనివాస్ ఉన్నాడు, స్వరసామ్యం ఉంది.
ఇది చాలా మంచి కార్యక్రమం, వారిని గుర్తు చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి చాలా మంచి కార్యక్రమాన్ని రూపొందించినప్పుడు నన్ను అడిగారు ఆయన, మీరు రోజు రావాలి అన్నాడు. కారణం ఏమిటంటే ఈ 4 రోజుల 5 రోజుల ఈ 5 రోజుల కార్యక్రమాల్లో ఉన్న గాయని గాయకులందరితో నా గీతానుబంధం ఉంది. అందరూ పాడిన వాళ్ళే. రఫీ అయితే చెప్పనక్కర్లేదు, 15-20 పాటలు పాడాడు 2 చిత్రాల్లో. భలే తమ్ముడు. ఆ రోజు నేను వస్తాను, నాకు కుదరలేదు మధ్యలో. మొదటి రోజు ఒప్పుకున్నాను, చివరి రోజు ఒప్పుకున్నాను. ఆ రోజు రఫీ గురించి కొన్ని మాటలు చెబుతాను నేను. ఈనాటికి ఇప్పటికీ ఇంతటితో ముగిస్తూ తర్వాతి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా నేను ఆశా శ్రీలతను కోరుతున్నాను. వ్యాఖ్యాత్రి ఆవిడ, వ్యాఖ్యాత అనకూడదు మహిళను, వ్యాఖ్యాత కాదు వ్యాఖ్యాత్రి, రచయిత్రి ఎందుకంటున్నాను?